మన జీవితంలో చాలా దారుణమైన పరిస్థితులు రావచ్చు, అదే LIFE అంటే. కానీ ఆ సమయంలో కూడా సానుకూలంగా ఉండేవారు ఎప్పటికైనా విజయం సాధిస్తారు. అది ఏ రకంగానైనా కావచ్చు. ప్రతికూల పరిస్థితుల్లో కూడా సానుకూలంగా ఉండడం అనేది చాలా పెద్ద విషయం, చాలా మంచి విషయం. అలాంటి వారు చాలా రేర్. మన జీవితంలో మనం ఎక్కువసార్లు పోరాడేది ఎవరితో తెలుసా? మన శత్రువులతో అనుకుంటారేమో, అది చాలా తప్పు. మనం ఎక్కువసార్లు పోరాడేది మనతోనే. మన మనసును, మన అవసరాన్ని అధిగమించడానికి పెద్ద యుద్ధమే చేయాల్సి వస్తుంది. ఎదుటివారినైనా సులభంగా జయిస్తామేమో కానీ మనల్ని మనం జయించడం చాలా కష్టం. అలా మనం పూర్తిగా మన చేతిలో ఓడిపోయినప్పుడు మాత్రమే సానుకూలంగా ఉండగలుగుతాం. ఎవరి జీవితం సజావుగా సాగదు. ఇది అందరూ అర్థం చేసుకోవాలి. వాళ్ళకేంటి బాగుంటారు అనుకోవడం చాలా ఈజీ, కానీ వాళ్ళ జీవితంలోకి వెళ్ళి చూస్తేనే మనకు తెలుస్తుంది వాళ్ళకి ఏం సమస్యలున్నాయో. కాబట్టి మనకి మాత్రమే కష్టాలున్నాయి అనుకొని కుంగిపోకూడదు. మనం చాలా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆ సమయంలో మనం ఎంత ధైర్యంగా సానుకూలంగా ఉంటున్నామన్నదే మ్యాటర్. ఒక్కోసారి మన పరిస్థితి మరింత దిగజారిపోవచ్చు. అంతా చీకటి తప్ప వెలుగే లేదు అనుకోవచ్చు. కానీ కాస్త ప్రశాంతంగా సానుకూలంగా ఉంటే మీ జీవితంలో వెలుగు ఖచ్చితంగా వస్తుంది. చీకటి తర్వాత వెలుగు వస్తేనే రోజు అనేది కంప్లీట్ అవుతుంది. మన సృష్టి అలా డిజైన్ చేయబడింది. అలాంటి మన కష్టం తర్వాత మనకి మంచి జరగబోతుంది అనుకోవాలి, దాన్ని నమ్మాలి. ఈ చెడు ఎక్కువసేపు మనతో ఉండదు అనుకోవాలి. ఇలా మీరు సానుకూలంగా ఉంటే కష్టం మీ దరిదాపుల్లో కూడా ఉండదు. ఒకవేళ ఉన్నా దానికి ఎక్కువసేపు మీతో ఉండాలని అనిపించదు. మానసికంగా మనం ఎంత స్ట్రాంగ్గా ఉంటే మనం మన పరిస్థితులు అంత త్వరగా చక్కబడతాయి. ఒక్కోసారి శారీరక బలం కన్నా మానసికంగా బలంగా ఉండడమే చాలా ముఖ్యం.
కష్టం వచ్చినప్పుడు మీరు ఏడుస్తూ మిమ్మల్ని లేదా ఎదుటివారిని తిట్టుకుంటూ తిండి తిప్పలు మానేసి బాధపడుతూ ఉంటే మీ కష్టానికి బలం ఎక్కువైపోతుంది. మీరు చేసే ఈ పనులు మీ కష్టానికి బూస్టప్ ఇస్తాయి. అయితే మీరు పీకల్లోతు కష్టాల్లో ఉన్నా సానుకూలంగా ఉంటూ జరిగేదానిని ఎవరూ ఆపలేము అనుకుంటూ మీ పని మీరు మంచిగా చేసుకుంటూ పోతే ఆ కష్టానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. అప్పుడు అది వేరే వాళ్ళని వెతుక్కోవడంలో బిజీగా ఉంటుంది. కాబట్టి మీ కష్టాలు మిమ్మల్ని కృంగదీస్తున్న సమయంలో మీరు మీ పనుల్లో మునిగిపోండి. ఏ ఇబ్బంది మిమ్మల్ని ఏదీ చేయదు అనుకోండి. ఒకవేళ ఏమైనా జరిగినా మీరు దానిని ఖచ్చితంగా భర్తీ చేసుకోగలరని భావించండి. మీకు ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అదే మీకు సక్సెస్ను తెచ్చిపెడుతుంది.